ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లో సప్తగిరి సర్కిల్లో daku Maharaj కటౌట్ అయితే ఒక 40 అడుగుల కటౌట్ అయితే కట్టారు. ఇక్కడ అనంతపూర్లో దాదాపు ఒక 6 కటౌట్లు పైన కడతారంట. ఎక్కడ కడతారో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో చాలా మంది కామెంట్ చేస్తుండ్రి, ఎక్కడ కడుతున్నారు, ఫ్లెక్సీలు కడుతున్నారా లేదని చెప్పి కామెంట్ చేస్తుండ్రి. చూడండి, ఇక్కడ ఒకటి కటౌట్ కట్టారు. సో సప్తగిరి సర్కిల్లోనే కట్టారు. పొద్దున పొద్దునే ఇస్తున్నారు, నైట్కి నైట్కే లేపేసినారు కటౌట్లన్నీ. సో అలాగే టవర్ క్లాక్ దగ్గర కూడా కట్టారంట కటౌట్లు, అక్కడ కూడా చూస్తాము. సో వీడియో మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఈ వీడియో ఇంట్రెస్ట్గా ఉండొచ్చు. సో చరిత్రలో ఫస్ట్ టైం ఈ కటౌట్లు అయితే కడుతున్నారు, చాలా కడుతున్నారు కటౌట్లు చూడండి. సో అలాగే సాయంత్రం కూడా వస్తాయి మన ఛానల్లో, రెగ్యులర్గా వస్తాయి. దాదాపు అనంతపూర్లో ఒక 500 ఫ్లెక్సీలు కడతారంట. సో ఈవెంట్ ఉంటుంది కదా అనంతపూర్లో, అందుకు. సో ఇప్పుడు టవర్ క్లాక్ దగ్గరికి వెళ్దాం, అక్కడ కూడా తీద్దాం వీడియో ఒకటి. ఇది టవర్ క్లాక్ సర్కిల్. సో ఇక్కడ కూడా కటౌట్ కడుతున్నారు చూడండి, కటౌట్ లేపుతున్నారు, ఇంకా అర్థమైతే అయిపోయింది, ఫినిష్ అయిపోయింది చూడండి. సో పైకి అయితే ఎత్తుతున్నారు. సప్తగిరి సర్కిల్లో ఒకటి కట్టారు కదా, ఇక్కడ కూడా ఒకటి కడుతున్నారు. సో అనంతపురంలో దాదాపు ఒక 6-7 పైన కడతారంట కటౌట్లు. సో పైకి అయితే ఎత్తుతున్నారు చూడండి, హాఫ్ అయిపోయింది, ఇంకా కొద్దిగా ఉంది. సో దాదాపు ఫ్లెక్సీలు కూడా ఒక 500, 600, 1000 అంటున్నారు. నేను ఒక 500, 600 కట్టచ్చు అనుకుంటాను. ఈవెంట్కి నందమూరి బాలకృష్ణ గారు వస్తారు కదా, ఆ రోడ్డుకి తగ్గట్టుగా ఫ్లెక్సీలు అనేది కడతారు. సో అనంతపురంలో ఇంకా ఎక్కడెక్కడ కడతారు అనేది తెలుసుకోవాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ వస్తుంటాయి. సో ఇది ఎన్ని అడుగులు ఉంటుంది అనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. సో పైకి అయితే ఎత్తుతున్నారు. సో లుక్ మాత్రం హైలైట్గా ఉంది. సో పైకి అయితే లాగుతున్నారు. స్టిల్ మాత్రం సూపర్తో ఉంది. Global lion. So అలాగే సప్తగిరి సర్కిల్ కట్టిన కట్అవుట్ కూడా ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి.
లుక్ మాత్రం అదిరిపోయింది, కటౌట్లు బాగున్నాయి. సో ఎక్కడ చూసినా కటౌట్లు అయితే బాగున్నాయి. సో రెండోదే నేను చూసినది, ఎక్కడ చూసినా అన్నాను కదా, అందుకు సారీ. టవర్ క్లాక్ ఆపోజిట్లోనే ఈ కటౌట్ అనేది ఉంటుంది. ఫ్రెండ్స్, నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి. ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది లైక్ చేస్తే. సో అత్తుకు పోయి అడుగుదాము, ఇంకా ఎక్కడెక్కడ కటౌట్లు కడుతున్నారని అడుగుదాము. సో ఒక పార్ట్ అయితే సెట్ చేసినారు. సో అద్దెకెళ్ళి అడుగుదాము ఇంకా ఎక్కడెక్కడ కడుతున్నారు. సో అనంతపురంలో ఇంకా ఎక్కడెక్కడ కడుతున్నారో అడుగుదాము. సో ఇది ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి కింద. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు. వెళ్దాం, ముందుకు వెళ్దాం. సో ఇది మా బాలయ్య గారికి స్వాగతం, daku Maharaj అనంతపూర్ జగన్. ఇది టవర్ క్లాక్ సర్కిల్. ఈ సర్కిల్లోనే ఈ కట్అవుట్ అనేది కట్టారు. సో అలాగే ఇప్పుడు మీకు తల కూడా చూపిస్తాను, ఇంకా కడుతున్నారు, తల కూడా చూపిస్తాను. ఇంకొక హాఫ్ అన్ అవర్ అట్లా పట్టచ్చు నాకు తెలిసి, ఇంకొక హాఫ్ అన్ అవర్ పట్టచ్చు. సో అనంతపూర్ జగన్ అంటే ఈయనే. సో అలాగే ఇది తల, ఇది ఒకటి ఎత్తేస్తే అయిపోతుంది. సో కట్అవుట్ బాగుంది, లుక్ బాగుంది.
లుక్ హైలైట్ ఉంది కదా ఇది కటౌట్. నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి, వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది లైక్ చేస్తే. సో పైకి అయితే ఎత్తుతున్నారు చూడండి ఫ్రెండ్స్. బాలయ్య ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి, చాలా మందికి వీడియో రికమెండ్ చేస్తుంది. సో అలాగనే కటౌట్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో చూడండి పైకి అయితే ఎత్తుతున్నారు. సో లుక్ అయితే అదిరిపోయింది. సో పొద్దు పొద్దున్నే కడుతున్నారు, ఇది నైట్ అంతా కట్టినారు పాపం వీళ్ళు. సో అక్కడ సప్తగిరి సర్కిల్లో నైట్ క్లబ్ లేపేసినారు ఒకటి. సో కటౌట్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అంతా. ఈ లాగో లాగో లాగేసే పైకి అదే. సో దీనికోసమే నేను వెయిటింగ్లో ఉన్నాను. చాలా మంది కామెంట్ చేస్తున్నారు అనంతపూర్లో ఎక్కడ కడుతున్నారు ఎక్కడ కడుతున్నారు చెప్పండి అన్న చెప్పండి అన్న అని. చూడండి, టవర్ క్లాక్ ఆపోజిట్లోనే ఉంటుంది కటౌట్. సో ఎత్తనా పైకి ఎత్తనా పైకి ఎత్తనా. ఓకే, అది సెట్టింగ్ మాత్రం అదిరిపోయింది.
ఇంకా జరపాలి సైడ్కి. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తే చాలా మందికి ఈ వీడియో రికమెండ్ చేస్తుంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే కట్అవుట్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇంకా కొద్దిగా జరపాలి. సో ప్రస్తుతానికైతే అనంతపూర్లో సప్తగిరి సర్కిల్లో ఒకటి, ఇక్కడ ఒకటి, రెండు కట్టారు కట్అవుట్స్. సో ఇంకా ఎక్కడెక్కడ కడతారో తెలియదు ఇంకా. సో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. పర్ఫెక్ట్ గుచ్చిపెట్టినారు వీళ్ళు. సో కింద నుండి పై వరకు చూపిస్తాను చూడండి, పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రెండ్స్ ఇది ఇవాళ వీడియో. సో రేపు ఎల్లుండి అలాగే బాలకృష్ణ గారి ఈవెంట్ స్టేజ్ కూడా కడతారు అనంతపూర్లో. చూడాలనుకునే వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. Thank you. మరొక మంచి వీడియోతో కలుస్తాను. తప్పకుండా లైక్ చేయండి చూసిన వాళ్ళంతా, ఓకేనా? ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది.